రాష్ట్ర ప్రభుత్వం 5 కోట్ల మొక్కలను పెంచాలనే సంకల్పంతో భాగంగా ఈరోజు రాకేష్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులకు మొక్కల యొక్క గొప్పతనాన్ని వాటి ఉపయోగాలను వివరించడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ అటవీ అభివృద్ధి సలహాదారులు కొమర అంకారావు అన్నారు. శనివారం కేఎల్ రావు నగర్ రాకేష్ పబ్లిక్ స్కూల్ నందు డైరెక్టర్ డాక్టర్ ఎన్వీరావు అధ్యక్షతన పర్యావరణ పరిరక్షణ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొమర అంకారావు పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం 5 కోట్ల మొక్కలను పెంచాలన్న సంకల్పంలో భాగంగా రాకేష్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులకు మొక్కలు యొక్క గొప్పతనాన్ని వాటి ఉపయోగాలను అడవులపై ప్రశ్నలు వేసి విద్యార్థులు ఇచ్చిన సమాధానాలకు అబ్బురపడి వారితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన పెరట్లో ఉన్న తులసి మొక్క, ములగాకు చెట్టు, వేప చెట్టు, కొండపిండి ఆకు, సరస్వతి ఆకు తదితర చెట్లు యొక్క ప్రయోజనాలను కాపాడుకోవాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా పుట్టినరోజు నాడు తప్పనిసరిగా ఒక మొక్క నాటాలని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమం వన్ ఎర్త్ వన్ లైఫ్ టీంతో సంయుక్తంగా నిర్వహించడం జరిగింది అని అన్నారు. టెర్రస్ మిద్దె తోటలు పెంపకం ద్వారా కెమికల్స్ లేని కాయగూరలను పండించడానికి కంకణం కట్టుకున్న టీం అధినేత లీలా పాల్గొని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీసులో ధన్వంతరి తోట ఏర్పాటు చేశామని అన్నారు. అనేక మిద్దె తోటల పెంపకంపై అవగాహన కల్పిస్తూ పర్యావరణ పరిరక్షించడానికి కృషి చేస్తున్నామని తెలిపారు. ప్రతి విద్యార్థి మొక్కల యొక్క ప్రాధాన్యతను గమనించి రసాయనాలు లేని ఆహారం కోసం, స్వచ్ఛమైన గాలి కోసం మొక్కలు పెంచాలని, మీ parents one earth one life భాగస్వాములు కావాలని అన్నారు. డాక్టర్ ఎన్వీరావు మాట్లాడుతూ గత సంవత్సరం నుంచి వన్ ఎర్త్ వన్ లైఫ్లో భాగస్వాములుగా ఉండి మా టెర్రస్ మీద కూడా అనేక ఔషధాల మొక్కలను మరియు కాయగూరలు తదితర మొక్కలను పెంచుతూ ఆనందంగా ఉన్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 5 కోట్ల మొక్కలు నాటే దాంట్లో రాకేష్ పబ్లిక్ స్కూల్ కూడా భాగస్వామ్యంగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రాన్స్పోర్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు ఇలిపిల్ల రఘుబాబు, వైస్ ప్రిన్సిపాల్ పర్యావరణవేత్త శ్రీమతి ఎన్ రేణుకాదేవి, మిద్దె తోటల నిపుణులు కమలాకర్, చాపరాల విజయలక్ష్మి, ఇంకా అనేక మంది టీం సభ్యులు పాల్గొని విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని హరితాంధ్రప్రదేశ్గా చూడాలి, చేయాలి అని ఆశిస్తూ ఈరోజు పచ్చదనం కోసం ఒక ప్రతిజ్ఞ చేద్దాం, ఓకేనా? ఈ రోజు నుండి ప్రతి సంవత్సరం కనీసం ఒక్క మొక్క నాటుతాను. నేను నాటిన మొక్కను ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటాను. ప్రకృతిని గౌరవించి వృక్ష సంపదను సంరక్షిస్తాను. కాలుష్యాన్ని తగ్గించి పచ్చదనాన్ని పెంచడానికి కృషి చేస్తాను. మొక్కలు పర్యావరణాన్ని కాపాడుదాం. జై పచ్చదనం, జై ప్రకృతి.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని హరితాంధ్రప్రదేశ్గా చూడాలి, చేయాలి అని ఆశిస్తూ ఈరోజు పచ్చదనం కోసం ఒక ప్రతిజ్ఞ చేద్దాం, ఓకేనా? ఈ రోజు నుండి ప్రతి సంవత్సరం కనీసం ఒక్క మొక్క నాటుతాను. నేను నాటిన మొక్కను ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటాను. ప్రకృతిని గౌరవించి వృక్ష సంపదను సంరక్షిస్తాను. కాలుష్యాన్ని తగ్గించి పచ్చదనాన్ని పెంచడానికి కృషి చేస్తాను. మొక్కలు పర్యావరణాన్ని కాపాడుదాం. జై పచ్చదనం, జై ప్రకృతి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన 5 కోట్ల మొక్కలు నాటి పెంచాలి అనే ఈ కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సలహాదారుడిగా, అంటే వనాలు అడవుల పెంపకం కోసం నన్ను నియమించినందుకు సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వారి ఇరువురి యొక్క ఆశయ సాధనలో భాగంగా నేను ఈరోజు విజయవాడ రాకేష్ పబ్లిక్ స్కూల్ వారికి రావడం జరిగింది. ఇక్కడికి నేను రావడానికి ప్రధాన భూమిక పోషించినటువంటి విజయవాడ పట్టణానికి చెందిన వన్ ఎర్త్ వన్ లైఫ్ సంస్థ వాళ్ళకి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు విత్తన బంతులు అంటే సీడ్ బాల్స్ అనేవి ఎలా తయారు చేయాలి, వాటిని ఎలా మనం ఎలాంటి ప్రదేశాల్లో ఏ సమయంలో వేయాలి, అలాగే ఆరోగ్యానికి సంబంధించి ఔషధ మొక్కలు, అలాగే మిద్దె తోటల పైన ఎలాంటి మొక్కలు పెంచాలి, వీటన్నిటి గురించి కూడా విపులంగా చెప్పడం అయితే జరిగింది. అలాగే విద్యార్థులకి మన దేశ ప్రపంచ అడవుల శాతం, అలాగే ఏ ఏ దేశం మొదటి స్థానంలో ఉంది, మనం ఎలాంటి మొక్కలు పెంచి వాటిని అధిగమించాలి, మడడవులు, సామాజిక అడవులు, ఇలా ప్రతి ఒక్క విషయం పైన అవగాహన అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కూడా ఈ స్వతహాగా ఈ పాఠశాలలో ఉన్న విద్యార్థి విద్యార్థులు కాస్త పర్యావరణం పట్ల మేధస్సులో ఒక అడుగు ముందుగా ఉన్నారు. ప్రతి ఒక్క ప్రశ్న కూడా సమాధానం చెప్పి మమ్మల్ని అబ్బురపరిచే విధంగా వాళ్ళు మాట్లాడారు. కాబట్టి మేమంతా కలిసి ఈ ప్రభుత్వం చేపడుతున్న 5 కోట్ల మొక్కల్లో మరింత ముందుకు వెళ్ళి ఆ లక్ష్యాన్ని అతి త్వరలోనే మేము చేరుకొని ఈ అద్భుతమైన కార్యక్రమానికి ముగింపు పలుకుతామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.
లీలాకుమారి ఏలూరి. మాది వన్ ఎర్త్ వన్ లైఫ్ అనే టెర్రస్ గార్డెన్ గ్రూప్. రసాయన రహిత ఆహార పదార్థాలు అంటే కూరగాయలు, ఆకుకూరలు మన చేతులతో మనమే పండించుకొని మన ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలి అనే నినాదంతో విజయవాడ మిద్దె తోటల్ని పెంచాలి అని కృషి చేస్తూ అనేక అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాల్లో ఆకుకూరలు, కూరగాయలు మిద్దె తోటలపై పెంచడం వల్ల మనకు వచ్చే శారీరక శ్రమ వల్ల కలిగే ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని పట్టణ ప్రజలకు తెలియజేయాలి అనే ఉద్దేశంతో అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. గవర్నమెంట్ వారు చేసే స్వచ్ఛందంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో కూడా మేము పాలు పంచుకుంటూ ఉంటాము. అలాగే స్థానిక కలెక్టరేట్ లో మేము ధన్వంతరి వనాన్ని స్థాపించి దాంట్లో అనేక రకాల ఔషధ మొక్కల్ని నాటడం జరిగింది. ఈ విధంగా ఔషధ మొక్కలు అనేది నలుగురికి తెలియచేయాలి అనే ఉద్దేశంతో ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే భవిష్యత్ తరాలకి విత్తన బంతులు అంటే మనం మొక్కలు ఎందుకు పెంచాలి అనే విషయంలో మనం విత్తన బంతులు చేయించి పిల్లల చేత, స్కూల్ పిల్లల చేత విత్తన బంతులు చేయించి వాటిని విసరడం ద్వారా మనం మొక్కలు ఎన్ని రకాలుగా వృద్ధి చేయొచ్చు అనేది మనం తెలియచేయాలి అనే ఉద్దేశంతో రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు రాకేష్ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం వారు వెంకటేశ్వరరావు గారు ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. Thank you Venkateswararao గారు, ఈ రోజు ఈ కార్యక్రమానికి పిలిచి పిల్లలకి అవేర్నెస్ కల్పించాలి అనే మీ సంకల్పానికి నమస్కరిస్తున్నాము. Thank you అండి, thank you very much.
Andhra Pradesh forest man అయినటువంటి కె అంకారావు గారు, కొమర అంకారావు గారు ఇక్కడ మనం రావటం, మన విద్యార్థులు రాకేష్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులకు అందరికీ కూడా తులసి మొక్క, అలాగే ములగాకు చెట్టు గురించి, అలాగే వేప చెట్టు గురించి, అలాగే ఇంకా బుడగకాయల మొక్క గురించి, అనేక ప్లాంట్స్ వాటి యొక్క ఉపయోగాలు మన ఇంటి చుట్టూనే ఉంటాయి. అలాగే ఏ జబ్బుకి ఏ చెట్టు చాలా ఉపయోగపడుతుంది అనేటటువంటిది, అలాగే కొండపిండాకు గురించి, ఇంకా అనేక ఔషధ మొక్కల గురించి ఈరోజు చెప్పడం జరిగింది. అలాగే వన్ ఎర్త్ వన్ లైఫ్ అనేటటువంటి ఆర్గనైజేషన్లో నేను కూడా భాగస్వామ్యంగా ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే వన్ ఎర్త్ వన్ లైఫ్, మనకున్న భూమిని మనం కాపాడుకోవాలి కాబట్టి టెర్రాస్ గార్డెన్ ప్రతి ఇంట్లో చేయాలని సంకల్పంతో మేము కూడా గత 2-3 నెలల నుంచి దాని మీద మా మిస్సెస్ రిటైర్ అయిన కాడి నుంచి కూడా దాని మీద వర్క్ చేస్తున్నాము. మా ఇంట్లో కూడా ఇవాళ వంకాయలు, పచ్చిమిర్చి, అలాగే చిక్కుడుకాయలు, ఇంకా అనేక నిమ్మకాయలు, అనేక చెట్లు ఇవాళ మాకు కూడా ప్రతిరోజు ఈల్డ్ ఇస్తూ అనేక పువ్వులు ఇస్తూ సంతోషం కలిగిస్తున్నాయి. సో ప్లాంట్స్ మన ఇంటి మీద పెంచుకొని ఎటువంటి కెమికల్స్ లేకుండా మన ఆరోగ్యకరమైన ఆహారం తినడానికి కావాల్సినటువంటి ప్లాంట్స్ పెంచుకొని సంకల్పాన్ని పిల్లల మెదడులో వేయడం కోసం చెప్పి ఈ రోజు ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసాం. మా విద్యార్థులందరూ కూడా చక్కగా ప్రతిజ్ఞ చేశారు. ప్రతి ఒక్కరు కూడా మొక్కలు మనం నాటుతామని చెప్పేసి, అలా ప్రభుత్వం సంకల్పించిన 5 కోట్ల మొక్కల్ని నాటించడంలో రాకేష్ పబ్లిక్ స్కూల్ కూడా పాత్ర ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.